హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మనం ప్రతిరోజు ఒక రూపాయి నాణెం వాడుతూ ఉంటాం. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఈ చిన్న రూపాయి నాణెం కూడా 10 లక్షల రూపాయల విలువ కలిగి ఉండొచ్చు. ఇప్పుడు ఆ నాణెం యొక్క విశేషాలని తెలుసుకుందాం. ఒక రూపాయి నాణెం సాధారణంగా ఒక రూపాయి మాత్రమే విలువ ఉంది. మనం ప్రతిరోజు ఆ నాణెం సులభంగా చూసేది, దాన్ని ఉపయోగించి చెల్లింపులు చేస్తాం. కానీ ఇది చాలా కొన్ని సందర్భాల్లో ప్రభుత్వం ప్రత్యేక నాణెం జారీ చేస్తుంది. ఈ నాణెం సాధారణంగా చాలా అరుదైనవి. వీటి వెనుక ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈ విధంగా కొన్ని నాణెం తిరిగొచ్చే కాలం తర్వాత చాలా విలువ పెరిగి 10 లక్షల రూపాయల వరకు విలువగా మారచ్చు. భారత్లో రూపాయి నాణెం నుంచి 10 లక్షల రూపాయల వరకు విలువ ఉన్న నాణెం ఒకప్పుడు విడుదలైంది. ఇది చాలా అరుదైన నాణెం. దాని ప్రత్యేకత కారణంగా అది కలెక్టర్ ఐటెంగా మారిపోయింది. ఒక రూపాయి ఎప్పటికైనా కొన్ని సందర్భాల్లో ఎంతో విలువ గల వస్తువుగా మారచ్చు. ఈ రూపాయి నాణెం గణనీయంగా ప్రాచీనమైనది లేదా ఒక ప్రత్యేక డిజైన్తో ఉంటే అది కొన్ని ఏళ్ల తర్వాత భారీగా పెరిగే అవకాశాలు ఉంటాయి. ఇది వారసత్వ వస్తువుల్లా కూడా మారవచ్చు. ఇట్లుగా ఒక చిన్న రూపాయి నాణెం కూడా విలువైన కాసులుగా మారవచ్చు. కేవలం అది ప్రత్యేకమైన డిజైన్ లేదా అరుదైన కాలంలో విడుదలైన నాణెం అయితే మనం ప్రతిరోజు చూసే ఈ చిన్న నాణెం పెద్ద విలువను కలిగి ఉండొచ్చు అనేది నిజమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.